ఫ్లోరైడ్ పారదోలేమని నువ్వు అమెరికాలో చదువుకున్న KTR, నేను ఛాలెంజ్ చేస్తున్నా, 2014 కంటే ముందు ఫ్లోరైడ్ తగ్గిందా? మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మొత్తం వాటర్ పైపులు అనేది సాగర్ ద్వారా నీళ్ళు అందించినావు. నువ్వు కాంట్రాక్ట్ల కోసం మేము కట్టిన ట్యాంకులకు బ్లూ కలర్ వేసుకున్నావు. నువ్వు అట్లా నాశనం చేసినందుకే 12 సీట్లలో 11 సీట్లు 50,000, 60,000, 70,000 మెజార్టీలు. పార్లమెంట్లో భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో హైయెస్ట్ మెజార్టీ ఇక్కడ NALGONDA లో, భువనగిరిలో 3-4 లక్షల మెజార్టీ. నేను ఎంపీగా ఉన్న ప్రచారం, అక్కడ కొత్త అభ్యర్థిని పెట్టినా 3 లక్షల మెజార్టీ వచ్చింది. ఒక్క 16 సీట్లలో ఒక్క సీటు రాలే, 7 డివైడ్ పోయింది. 9 స్థానాలలో 3వ స్థానం వచ్చి ఈ పోరాటాల జిల్లా శ్రీకాంతాచారి లాంటి చనిపోతే మాలాంటి వారు పదవులు త్యాగం చేసి TELANGANA చేస్తే నీ కుటుంబం దోసుకొని ఇవాళ కేసుల పాలై ఆ డైవర్ట్ చేస్తానికి రైతు దీక్ష అని ఇక్కడ అంట దీక్ష పెడతాడంట. సిగ్గుండాలి మీకు ఒకసారి. అసలు సొరంగం ఎందుకు పూర్తి చేయాలి, దానికి ఆన్సర్ చెప్పు. రావణ వేలలో ఎందుకు చేయాలి ఆన్సర్ చెప్పు. ఆయన వచ్చి దీక్ష చేస్తా అంట, ఈయనంట పోస్టర్లు పెట్టుకున్నాడు NALGONDA లో. చెప్పుతాం కొడతారు రైతులు. ఇవాళ 1,00,000 రుణమాఫీ అన్నావు, 6 విడతలు చేస్తే బ్యాంకు వాడు వడ్డీ కిందకే పోయింది. మేము పైసలు లేకుండా నువ్వు చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నావు, 6,000 కోట్లు కట్టుకుంటా జీతాలు 1వ తారీఖు ఇచ్చుకుంటా ఆయన 15వ తారీఖు జీతాలు ఇచ్చేది. మేము దాన్ని ఇవాళ 21,000 మందికి 21,000 కోట్లు, 25 లక్షల మందికి 2 లక్షల లోపు 1,80,000, 1,90,000, 1,50,000 ఉన్న వాళ్ళకు 21,000 కోట్లు వచ్చినాయా లేదా మీరే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పాలి. వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఇంట్లో 1,90,000, 1,00,000 వచ్చినాయా? మిగిలినవి కూడా త్వరగా మిగిలిన వాళ్ళు అందరికీ ఇస్తున్నాం.
మిగిలినవి కూడా అలపాపమే సార్. అది
రైతు భరోసా కూడా ఈ 28వ తారీఖు రోజు 100 ఎకరాలు ఉండని 12,000 లెక్క వేస్తున్నాం. ఉపాధి హామీ కూలికి ఇలా 6,000 లెక్క ఒక ఇన్స్టాల్మెంటు, మళ్ళీ 3 నెలలకు మళ్ళీ ఒక 6,000. కనీసం ఉపాధి హామీలో 20 రోజులన్నా పనిచేసి ఉన్న వాళ్ళు హైదరాబాద్ ఉన్నా సరే 20 రోజులు చేస్తే చాలు 12,000 ఇస్తున్నాం. ఇవాళ 200 కరెంటు వాడే గుడిసెలకు ఉచితంగా 50 లక్షల కుటుంబాలు, అంటే ఇంటికి ముగ్గురు వేసుకున్న 1.5 కోటి మందికి కరెంటు బిల్లు లేదు.
99.
ఆర్టీసీకి నెలకు 300 కోట్లు బట్టి ఆడోళ్ళందరూ ఇట్లా దర్వేశ్వరమో యాదగిరి గుట్టకో ఏడికైనా గుట్టలకు పోవాలన్నా దేవస్థానం పోవాలన్నా బిడ్డల దగ్గర పోవాలన్నా కిరాయిలు లేవు. అన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడిప్పుడే బయటపడదామని మా కనగల్ తిప్పర్తులు జూనియర్ కాలేజ్ తెచ్చుకున్నాం 12 కోట్లు పెట్టి.
ఇవాళ సొరంగం గురించి మర్చిపోయి ఫస్ట్ NALGONDA జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి నువ్వు రైతు దీక్ష చేసుకో. నువ్వు మొగాల కాలు పైకేసి నువ్వు చేతుల మీద నడిచినా నీకు మొన్న పార్లమెంట్లో 16 సీట్లలో ఏ విధంగా గుండు సున్నా పెట్టిందో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మళ్ళా గుండు సున్నానే. నీ మోసం మాటలు. దేవుడు ఏంటంటే కల్వకుంట్ల కుటుంబానికి మాటలు మాట్లాడేది ఒకటి ఇచ్చింది. ఆ మాటలకు కూడా కొన్ని బయటపడ్డాయి. ఇక ఇప్పుడు ఏమైందో దేవుడు, ఢిల్లీలో ఏం జరిగింది, ఇప్పుడు KTR రోజు ఎక్కడ ఏ కోర్టుకు వేస్తుందో తెలుసు. అది చట్టంలో కోర్టులో ఉన్నది కాబట్టి న్యాయస్థానంలో ఉన్నది నేను మాట్లాడా. కానీ నువ్వు చేసిన అరాచకాలు దోపిడి బయటపడ్డది కదా. ఇంకా NALGONDAలో దొరికిన అది డిపాజిట్ పోగొడితే పోయి పోయి ఏకలింగం అని 3 ఫీట్లు ఏకలింగం అని 3000తో గెలిచిండు. అది కూడా మేము జర గట్టిగా నాకు ఒక టైం దొరికి ఒక్కసారి పోయితే సూర్యాపేట కూడా మేమే గెలుస్తుంది. టైం లేక పోలే. ఆయన ఎక్కువ పట్టుకొని నేను ధర్నా చేస్తాడంట. పార్లమెంట్లో అనేది చిత్తుగా డిపాజిట్ పోయింది. పార్లమెంట్లో 6 లక్షల మెజార్టీ మా రఘువీరారెడ్డికి, సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశం హైయెస్ట్. పోయి పోయి NALGONDA దొరికిన ఆయన నీ గజ్వేల్లో నీ సిరిసిల్ల ఆయన 10,000 కోట్లు ఖర్చు పెట్టుకుని ఆయన కాన్స్టిట్యున్సీ అక్కడ BJP అభ్యర్థికి మన పార్లమెంట్లో KTR రాత్రి బౌల్ ఆ ఊళ్ళలో తిరిగితే 6,000 మెజార్టీ వచ్చింది ఓకే BJP క్యాండిడేట్కు. నెక్స్ట్ రెండో స్థానం CONGRESS. సిరిసిల్ల KTR రేపు వచ్చే మనవాడు ఈ రేసో ఆ రేసో రేసులలో తిరిగే మనవాడు. ఆ మనవాడు వచ్చి NALGONDA దీక్ష చేస్తే NALGONDA రైతులకు తెలుసు సొరంగా వస్తుంది. మా మొత్తం మా చిరకాల కోరిక నెరవేరి 4 లక్షల ఎకరాల కనగల్లు, గుర్రంపూడు, దేవరకొండ, నకరికల్లు వరకు ఇప్పటికే సాగర్ కింద 8 లక్షల నీళ్లు, బాపరెల్లాల కింద 1 లక్ష నీళ్లు, బస్వాపూర్ గంధమిల్ల పూర్తి చేపిస్తున్నా. ఈరోజు యూనివర్సిటీలో నేను వచ్చి ఒక సంవత్సరం కాలే మినిస్టర్ అయ్యి 4 హాస్టల్ బిల్డింగ్లు కట్టిస్తున్న పనులు నడుస్తాయి. KTR వస్తా యూనివర్సిటీ కాడ చూసుకుంటారా. నీ 3 ఫీట్ల మినిస్టర్ ఎప్పుడైనా యూనివర్సిటీ లోపలికి పోయిండా? 4000 మంది పిల్లలు చదువుకునే యూనివర్సిటీ నేను కట్టించుకున్నా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. అలా హాస్టల్ లేక పిల్లలు NALGONDAకి వెళ్ళిపోతుంటే 80 కోట్లు శాంక్షన్ చేపించి ఇలా బిల్డింగ్ పనులు నడుస్తున్నాయి. యూనివర్సిటీ.